నమస్తే, RJNS media broadcasting private limited Rajadhani news Telugu ఛానల్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సూపర్ 6లో భాగంగా రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చే బాధ్యత మాది, మంత్రి అచ్చెన్నాయుడు. గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల హౌసింగ్ ప్రోగ్రాం అస్తవ్యస్తమైంది, మంత్రి పార్థసారథి. పల్నాడు జిల్లా పెదకూరుపాడులో ఉన్న భూ సమస్యలపై అసెంబ్లీలో తన గలం విప్పిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. బాపట్ల జిల్లా నీటి సరఫరా మరియు పారిశుద్ధ్యంపై అధికారులతో సమీక్షించిన కలెక్టర్ జె వెంకటమురళి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని అసెంబ్లీ వద్ద సిపిఐ నేతల నిరసన. ఋషికొండపై పలువురు కూటమి నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారు, వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి వ్యాఖ్యలు. పోలీసులను అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం పలువురు వైసీపీ నేతలు కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు, గుంటూరు వైకాపా అధ్యక్షుడు అంబటి రాంబాబు. తాజా సినిమా అప్డేట్స్. సూపర్ 6లో భాగంగా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేంద్రం అందించిన సహాయంతో కలిపి 20,000 రైతులకు అందించే బాధ్యత మాదని మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడారు.
ఏదైతే చెప్పామో అది అమలు చేస్తాం అధ్యక్ష. మీరు కూడా 2019వ సంవత్సరంలో 12,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రైతుకి ఇస్తామని చెప్పి స్పష్టంగా మేనిఫెస్టోలో మీరు పెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6,000, వీళ్ళు ఇచ్చినటువంటిది కలిపి 13,000 రూపాయలు ఇచ్చారు అధ్యక్ష. మేము కూడా మేనిఫెస్టోలో చెప్పాం, మీటింగుల్లో చెప్పాం, లేదా వీడియోలు మీకు పంపిస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయంతో కలిపి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రైతాంగానికి ఇస్తామని చెప్పాం అధ్యక్ష. అధ్యక్ష, రైతులకి ఈ ఒక్క అన్నదాత లేకపోతే రైతు భరోసా కింద 10,000 20,000 సంవత్సరంకి ఇచ్చిస్తే రైతు బాగుపడ్డ అధ్యక్ష. 5 సంవత్సరాల అధ్యక్ష, ఇది వాస్తవం, వినండి మళ్ళీ మాట్లాడండి. 5 సంవత్సరాల అధ్యక్ష, ఓన్లీ ఈ రైతు భరోసా కింద ఈ డబ్బులు వేయడం తప్ప వ్యవసాయ శాఖలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదు అధ్యక్ష. నేను మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, చెప్పాలి మాట మాటకి. సాయిల్ టెస్టింగ్ గాని, రైతులకు ఒక పరికరం గాని, ఇన్సూరెన్స్ గాని ఏ ఒక్క కార్యక్రమం చేయలేదు అధ్యక్ష. మేము ఆ విధానం కాకుండా రైతుకి ఏదైతే 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాము అది ఇస్తున్నాం. ఈ రోజు సాయిల్ టెస్టింగ్ చేస్తున్నాం, మెకనైజేషన్ పెట్టాం, డ్రోన్స్ పెట్టాం. రైతులకి ఈ రోజు ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో అది సకాలంలో ఇస్తున్నాం. ఈ రోజు ఇన్సూరెన్స్ కూడా ఏదో ఉచిత బీమా అని చెప్పి మభ్య పెట్టడం లేదు అధ్యక్ష. ఈ రోజు బీమా ఎవరు కట్టారో తెలియటం లేదు, ఎవరికి వస్తుందో తెలియడం లేదు. అందుకే మొన్నే చెప్పాను, 1.5% రైతులు సహకారం తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కలిపి బీమా కూడా చేశామని స్పష్టంగా చెప్పాను అధ్యక్ష. అయితే ఈ రోజు ఏదైతే అన్నదాత సుఖీభవ బడ్జెట్ లో మీరు 1000 కోట్లే పెట్టారు కదా, ఎంతమంది రైతులు ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఎలాగిస్తారు? బడ్జెట్ లో పెట్టేటప్పుడు కొంత పెడతారు అధ్యక్ష. మీరు కూడా ఒకసారి గత సభలో ఉన్నారో లేదో, మీరు ఒక పథకం ప్రకటించారు, దానికి 7-8 వేల కోట్లు అవసరం. మీరు బడ్జెట్ లో పెట్టింది 3,000 కోట్లే, పథకం అమలు చేయలేదా? ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు బడ్జెట్ లో ప్రభుత్వాలు పెడతా ఫుల్ఫిల్ చేస్తాం. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అందులో మీరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మేము ఇది పెట్టాం, విధి విధానాలు కూడా రూపొందిస్తున్నాం. తప్పనిసరిగా వీలైనంత తొందరగా ఏదైతే 20,000 రూపాయలు మాటిచ్చామో ఆ అన్నదాత సుఖీభవ కింద రైతులందరికీ ఇస్తాం అధ్యక్ష.
గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల హౌసింగ్ ప్రోగ్రాం అస్తవ్యస్తమైందని మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడారు. ఈ సందర్భంగా దానికి సంబంధించిన విజువల్ చూద్దాం. ఇళ్ల స్థలాల ఎంపికలో లేఅవుట్లు ప్రిపరేషన్, ఇళ్ల స్థలాల కేటాయింపులో రూల్స్ ఫాలో అవ్వకుండా గత వైకాపా నేతలు ఇష్టానుసారంగా వ్యవహరించారని, వీటన్నిటిపై ఎంక్వైరీ వేయడం జరిగిందన్నారు. నాడు ఇళ్ల స్థలాల విషయంలో గొప్పలు చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్న తెదేపా, జనసేన పార్టీలకు చెందిన వారికి ఇళ్ల శాంక్షన్ అయినప్పటికీ ఇల్లు ఇవ్వలేదన్నారు. వీటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన మాట్లాడారు.
గత ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల మూలంగా అధ్యక్ష, హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా కొంచెం అస్తవ్యస్తంగా అయిన మాట వాస్తవం అధ్యక్ష. ఇళ్ల స్థలాల ఎంపికలో కానివ్వండి, లేఅవుట్ ప్రిపరేషన్లో కానివ్వండి, లేదు ఇళ్ల స్థలాల కేటాయింపులో కానివ్వండి, ఒక రూల్స్ కానివ్వండి, లేదా టౌన్ ప్లానింగ్ యొక్క రూల్స్ని అమలు చేయటంలో కానీ ఎక్కడ కూడా వాటిని ఫాలో కాకుండా వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో చేసిన మాట వాస్తవం అధ్యక్ష. వీటన్నిటి మీద కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పినట్లు వాళ్ళ వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేశారని చెప్పేసి రెవెన్యూ శాఖ వారు కూడా చెప్పారు అధ్యక్ష. ఆ రిపోర్ట్ రాగానే తప్పకుండా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేస్తాం అధ్యక్ష. చాలా కొత్త కొత్త విషయాలు కూడా వస్తాయి అధ్యక్ష. ఎందుకంటే రాష్ట్రం అంతా ఒక సెంటు సెంటున్నర ఇస్తే కందుకూరులో 2 సెంట్లు ఇచ్చేశారు. ఇది ఎక్కడ కొత్తగా మేము కూడా కొత్తగా వింటున్నాం అధ్యక్ష. ఇది గత ప్రభుత్వం అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఒక రూల్స్ కానివ్వండి, ఒక పద్ధతి కానివ్వండి లేకోకుండా వాళ్ళు ఏ విధంగా చేశారనే దానికి ఇదో ఒక పెద్ద మచ్చుతునక అధ్యక్ష. ఎట్లా ఇచ్చారు రెండు, దీని మీద తప్పకుండా ఎంక్వైరీ చేసి బాధ్యుల మీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం అధ్యక్ష. అదేవిధంగా గృహ నిర్మాణానికి వస్తే అధ్యక్ష, చాలా ఇల్లు కేటాయింపులో కానివ్వండి చాలా గొప్పగా చెప్పారు, పేదలందరికీ ఇల్లు అని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పి కొంతమందికి మాత్రమే తెలుగుదేశం జనసేన అంటే ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా శాంక్షన్ అయినా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా వాళ్ళందరికీ ఇల్లు రాకోకుండా చేశారు అధ్యక్ష. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష.
పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న భూ సమస్యలపై అసెంబ్లీలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ తన గళాన్ని విప్పారు. ఈ సందర్భంగా ఆయన పలు విషయాలు మాట్లాడారు.
అధ్యక్ష, మన యువసారథి నారా లోకేష్ గారి స్ఫూర్తితో నేను కూడా నా నియోజకవర్గంలో ప్రజా దర్బార్ని నిర్వహించడం జరిగింది. ఆ ప్రజా దర్బార్ కార్యక్రమంలో దాదాపుగా వచ్చిన సమస్యల్లో 70% ఆఫ్ the అర్జీలు రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. దాదాపు గత ప్రభుత్వంలో రీసర్వే పేరుతో రికార్డులన్నీ తారుమారు చేశారు. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది. ఉదాహరణకి ఒక రైతుకి 4 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు మాత్రమే ఆన్లైన్లో ఉండి 1 ఎకరం ఆన్లైన్లో లేని పరిస్థితి. ఆ రైతు విఆర్ఓ దగ్గరికి, సర్వేయర్ దగ్గరికి, ఆర్ఐ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి తిరుగుతూనే ఉండే పరిస్థితులు ఉన్నాయి. కానీ న్యాయం జరగట్లేదు. ఎందుకంటే ఎంఆర్ఓ స్థాయిలో లాగిన్ లేదు. లాగిన్ జేసీ గారి చేతిలో ఉంది. జేసీ గారితో మాట్లాడాలంటారు. జేసీ గారి దగ్గరకు పోయే పరిస్థితులు ఈ గ్రామ స్థాయిలో వాళ్ళకి ఉండవు. అందువల్ల దయచేసి ఒక్కసారి అదేదన్నా అవకాశం ఉంటే సవరణ చేసి ప్రస్తుతానికి టెంపరీగా ఉన్న గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికన్నా ఆ లాగిన్ని ఎంఆర్ఓ గారికి ఇస్తే బాగుంటుందేమో ఆలోచించండి అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాము. అట్లానే ఈ రీసర్వే పేరుతో రెవెన్యూ సమస్యలు 22A గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష.
రెవెన్యూ మినిస్టర్ దాని మీద పెద్ద చర్చ అయిందండి, మీరు మళ్ళీ చెప్పక్కర్లా.
చర్చ అయింది. దాదాపు మా కాన్స్టిట్యున్సీలో 2000 ఎకరాల దాకా ఉన్నాయి అధ్యక్ష. మనం 2019లో మా ఫిబ్రవరిలో ఒక ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగింది. వీటి 2013 వరకు ఎవరైతే అనుభవిస్తున్నారో వారందరికీ యథావిధిగా ఉండేటట్టు ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. కానీ అది అమలుపరిచే లోపే మన ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం జరిగింది. అది కూడా ఒక పునరాలోచించాలి. అట్లానే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తేబోతున్నారు మన ప్రభుత్వం, అది మంచి పరిణామం. కానీ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. ఇందాక నేను చెప్పినట్టు 4 ఎకరాల్లో ఒక ఎకరం లేకపోతే దానికోసం పోరాడితే వారి మీద మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెస్తే ఇబ్బంది అయితే అధ్యక్ష. వాడి ఎకరం కోసం వాడు పోరాడితే కూడా అతనికి మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ వర్తించే అవకాశం ఉంది. దయచేసి ఆ సవరణలన్నీ నెల 2 నెలల్లో సవరణలన్నీ ఇవాళ వరకు మనకి వచ్చిన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసిన తర్వాత అది అమలు చేస్తే బాగుంటుందని అధ్యక్ష.
బాపట్ల జిల్లా గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్యంపై కలెక్టర్ జె వెంకటమురళి అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా పలు విషయాలపై ముచ్చటించారు.
సో డిడబ్ల్యూ అంటే district water and sanitation mission అంటే ఇది ఒక మిషన్ మోడ్లో మనము డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి వర్క్స్ని, శానిటేషన్కి సంబంధించినటువంటి వర్క్స్ని మిషన్ మోడ్లో వీటిని మనము పీరియాడికల్గా మీటింగ్స్ పెట్టుకుంటూ కంప్లీట్ చేసుకోవాలి. ఆఫ్ ఇండియా సెంట్రల్ స్కీమ్ మనకి ఏం అందుబాటులో ఉందంటే మీ అందరికీ తెలిసి జల్ జీవన్ మిషన్ అందుబాటులో ఉంది. సో ఈ జేజేఎం జల్ జీవన్ మిషన్ మిషన్ మోడ్లో ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. PR&RD department దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉంది.
అదేవిధంగా మనకు శానిటేషన్ విషయంలో స్వచ్ఛ భారత్ మిషన్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సైడ్ నుంచి in convergence with government of state government, that is government of ఏపీతో Swachh Bharat machine అనేది కూడా మిషన్ మోడ్లో ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. అండ్ ఇంకా అది 2026 వరకు కూడా చేయడానికి మిషన్ మోడ్లో మనం అందరం చేస్తూ ఉన్నాం. ఈ రెండు మిషన్స్ని కన్వర్జ్ చేస్తూ జల్ జీవన్ మిషన్ ని, which is intended for the drinking water the entire rural area, and Swachh Bharat Mission, which is intended for the individual household toilet and also community sanitary toilets, community sanitary center something. So ఈ విధంగా కమ్యూనిటీ టాయిలెట్స్ని, ఇండివిజువల్ టాయిలెట్స్ని, సాలిడ్ వేస్ట్ని, గ్రే వాటర్ వేస్ట్ని మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏమని పిలుస్తుంది? శానిటేషన్ సంబంధించిన డ్రైన్ వాటర్ని ఏమని పిలుస్తారు అంటే గ్రే వాటర్ అని పిలుస్తారు. సో మిగతా వేస్ట్ ఏదైతే ప్లాస్టిక్ అవ్వచ్చు, చెత్త చెదారం అవ్వచ్చు, కిచెన్లో వచ్చే వేస్ట్, దీని అంతటినీ మనం సాలిడ్ వేస్ట్ అంటాం. సో సాలిడ్ వేస్ట్ని కానీ గ్రే వాటర్ వేస్ట్ని కానీ ఈ రెండింటిని మేనేజ్ చేసి మనం అభివృద్ధి చెందిన దేశాలతో సరసన నిలబడి ఒక పక్కాగా వీటిని మేనేజ్మెంట్ చేసే సిస్టమ్కు వెళ్ళిపోవడం కోసం దోహదం చేసేదే స్వచ్ఛ భారత్ మిషన్. ఒక పక్క జల్ జీవన్ మిషన్, ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగేటటువంటి మంచి నీళ్లు అందించడం, ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఇతర మలినాలు లేనటువంటి స్వచ్ఛమైన నీళ్లు అందించడం జల్ జీవన్ మిషన్ బాధ్యత. ఒకవైపున డ్రైనేజ్ వాటర్ అంతటినీ కూడా క్లీన్ గా గ్రామంలో కానీ లేకుండా దాన్ని డిస్పోజ్ చేయడము, ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించడము, సాలిడ్ వేస్ట్ ని గ్రే వాటర్ ని మేనేజ్మెంట్ చేయడం స్వచ్ఛ భారత్ మిషన్ బాధ్యత. ఈ రెండు మిషన్స్ ని కన్వర్జెన్స్ చేసి జిల్లా లెవెల్లో పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత డిడబ్ల్యూఎస్ఎం. ఇవన్నీ కూడా రెండు ఇండివిజువల్ గా మిషన్ మోడ్ లో దాదాపు 4 ఏళ్ళు అయిందనుకుంటాను, subject to correction, already mission mode లో జరుగుతూ ఉన్నాయి ప్యారలల్ గా. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ఎస్బిఎం ఎక్కడ దాకా వచ్చింది అని అంటున్నాయి మన లెక్కలంటే 56% అని చెప్పి చెప్తున్నారు. 56%కి మన ఎస్బిఎం అంటే ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ కావచ్చు, కమ్యూనిటీ శానిటరీ టాయిలెట్స్ కావచ్చు, మనము 56% కవర్ చేసాం. There is a need of covering 44% ఇంకా మనం కవర్ చేయాలి. అట్లానే మనం జేజేఎం కింద చూసుకున్నప్పుడు దాదాపుగా more than 70 or at about 78.75% మనము జేజేఎంలో వర్క్స్ ని కంప్లీట్ చేసుకున్నాము అని చెప్పి మనకు, అంటే what I'm telling, these are the broad figures, not the balance ని ఇప్పుడు మనం కవర్ చేయాలి. అంటే ఇప్పుడు మన డిడబ్ల్యూఎస్ఎం రెండింటిని మనందరం కలిసి, ఇప్పుడు నా ఎదురుగా కూర్చున్న మీరు, నేను, ఆర్డబ్ల్యూఎస్ఎస్సి, మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్, మన టీం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని అసెంబ్లీ వద్ద సిపిఐ నేతలు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించి పలు విషయాలు మాట్లాడారు.
ఇవాళ పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారానికి రాకముందు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, వారు అధికారం లేకొస్తే రాష్ట్రంలో కరెంట్ ఛార్జీలు పెంచబోమని, పైగా వీలైతే తగ్గిస్తామని చెప్పి కూడా చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇవాళ ఇప్పటికే 6,072 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై, విద్యుత్ వినియోగదారులపైన మోపారు. రేపు డిసెంబర్ నెల నుండి వసూలు చేయబోతా ఉన్నారు. అదేవిధంగా మరో 11,820 కోట్ల రూపాయలు ఛార్జీలు పెంచడానికి ఇవాళ అభ్యంతరాలు తెలియజేయమని చెప్పి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు కోరారు. వామపక్ష పార్టీల తరఫున, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలు, వర్తక వాణిజ్య సంఘాలు అందరం కూడా ఇప్పటికే అభ్యంతరాలు కూడా తెలియజేయడం జరిగింది. పైగా నిన్న మంత్రి గారు అసెంబ్లీలో చెప్తా ఉన్నారు, స్మార్ట్ మీటర్లు మేము పంప్ సెట్లకు పెట్టాము అని. అంటే పంప్ సెట్లకు పెట్టామంటే దాని అర్థం ఇవాళ ఏవైతే గృహ వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు మళ్ళీ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి కూడా సిద్ధమవుతా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారానికి వచ్చిన తర్వాత మళ్ళీ మాట మార్చి ఇవాళ అదానికి లొంగిపోతా ఉన్నారు. మిమ్మల్ని అనాల్సిందేం లేదు, మీ నాయకుడు అక్కడ నరేంద్ర మోడీ గారే అదానితో కుమ్మక్కై లాలూచిపడి సరెండర్ అయి టోటల్గా దేశాన్ని దోచిపెడతా ఉంటే, ఇవాళ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా ఇద్దరు కూడా సిగ్గు లేకుండా వారికి లాలూచి పడతా ఉన్నారు, లొంగిపోతా ఉన్నారు. కాబట్టి వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపైన మోపడానికి ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టబోతా ఉన్నారు. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం. పైగా విద్యుత్ సంస్కరణలు అని చెప్పి మీరు మీరు అసెంబ్లీలో వాదులాడుకుంటా ఉన్నారు. ఇద్దరు కూడా అదే పని చేస్తా ఉన్నారు. ఇద్దరు కూడా అదానితో కుమ్మక్కవుతా ఉన్నారు. దాని పర్యవసానంగా ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టి వేల కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ వినియోగదారుల పైన మోపారు. పైగా ఇవాళ తెలుగుదేశం పార్టీ చెప్తున్నది ఏమంటే, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి పాపము, 2022-23 ఆ సందర్భంలో వచ్చాయి కాబట్టి వాళ్ళ మీరు శాపమేది అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఎవరికి శాపమైంది? ప్రజలకు శాపమైంది. నిజమే, ఇవాళ మీరు చెప్పింది ఏంటి? మీరు ఎన్నికల ముందు అన్నీ తెలిసి ఉండి కూడా మేము అధికారం లేకొస్తే ఛార్జీలు పెంచమన్నారు. కాబట్టి ఛార్జీల పెంపుదలను ఉపసంహరించుకోవాలి. మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేనట్లుగా ఒకేసారి 18,000 కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ వినియోగదారులపైన మోపబోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. ఇవాళ ఇక్కడ నిరసన కార్యక్రమం అయిన తర్వాత రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా 20వ తేదీ నుండి 30వ తేదీ వరకు 26 జిల్లాల్లో కూడా సభలు, సమావేశాలు, సదస్సుల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం. డిసెంబర్ నెలలో పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తాం. పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఋషికొండపై పలువురు కూటమి నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగ అధ్యక్షురాలు వరుదు కళ్యాణి మాట్లాడారు.
కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా దారుణమైన అబద్ధాలు ప్రజలకు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు శాసన మండలి సాక్షిగా వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు అని తేట తెల్లమైంది. ఎందుకంటే ఈరోజు టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ ఋషికొండ బిల్డింగ్కి కావలసిన అన్ని అనుమతులు ప్రభుత్వం గతంలో ప్రభుత్వం తీసుకునే కట్టించింది. అవి ప్రభుత్వ భవనాలు. సిఆర్జెడ్ అనుమతులు తీసుకుంది, జీవీఎంసీ అనుమతులు తీసుకుంది, అన్ని అనుమతులు తీసుకొని కట్టించారు అనేసి సాక్షాత్తు మంత్రి గారే చెప్పారు. అంటే వీళ్ళు గతంలో ప్రచారం చేసినవి ఏ పర్మిషన్స్ లేవు అంటూ వీళ్ళు ప్రచారం చేసినవన్నీ అబద్ధమని వాళ్ళే ఒప్పుకున్నారు. అలాగే తీసుకుంటే వీళ్ళు కట్టించిన సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ పెర్ స్క్వేర్ ఫీట్ అరౌండ్ 12,000 లెక్క కట్టించారు. ఎంత అది కూడా తాత్కాలిక భవనాలు. కనీసం మహిళా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కనీసం బాత్రూమ్స్ కూడా లేకుండా కట్టించారు. ఈరోజు వర్షం పడితే కారిపోయే స్టేజ్లో ఉంది.
పోలీసులను అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పలువురు నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబు మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో పలు విషయాలు మాట్లాడారు. చూద్దాం.
ఇది ఒక కుట్రపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పోలీసుల్ని అడ్డం పెట్టుకొని దాడి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చాలా చోట్ల పోలీసు ఆఫీసర్స్ కూడా ఇల్లీగల్గా బిహేవ్ చేస్తున్నారు. అలా ఇల్లీగల్గా బిహేవ్ చేసే పోలీస్ ఆఫీసర్లు తప్పనిసరిగా ఇరుక్కుంటారు, జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు, నా మీద పెడతారు, చాలామంది మీద పెడతారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, నాయకుల మీద, అందరి మీద కేసులు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. దానికి ఆధారం ఉండాలి కదా, రుజువులు ఉండాలి కదా, విచారణ చేయాలి కదా. మేమందరం దోషులం, కడవాళ్ళందరూ నిర్దోషులు. తేల్చేస్తారా మీరు? నాకు అర్థం కాల.
పెట్టుకోమండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ లీగల్ ప్రొసీజర్, కేసు పెట్టండి, రిజిస్టర్ చేయండి, విచారణ జరపండి, ఏదైనా ఉంటే మమ్మల్ని పిలవండి, అరెస్ట్ చేయండి, లోపలేయండి. ప్రభుత్వం మీది, 5 సంవత్సరాల ప్రభుత్వం మీది. ప్రభుత్వం మీరు అనేక పాలసీలు మీరు చేయాలి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి. ఇంతేనా? ఇది కదా చేయాల్సింది మీరు. రాంబాబును అరెస్ట్ చేస్తాం, రోజాను అరెస్ట్ చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెడతాం, కనపడ్డల్లా లోపలేస్తాం. ఇదే మీ పరిపాలన? నేను అడుగుతా ఉన్నా. ఇదే పరిపాలన అయితే 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏం జరిగిద్దో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు పరిపాలన మీద దృష్టి పెట్టుకోకుండా రెడ్ బుక్ మీదే దృష్టి పెట్టి మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. చాలా సింపుల్ రీజన్, బాలు బురదలో వేస్తే ఏమైద్ది? కింద పడిపోద్ది. అదే గట్టి నేలకేసి కొడితే ఏమైద్ది? అంతకన్నా స్పీడ్గా లెగుస్తుంది. గట్టి నేలకేసి కొడితే బాలు ఎలా స్పీడ్గా లెగుస్తుందో ఈ YSR Congress party social media కానీ, అంబటి రాంబాబు కానీ, నాయకులు కానీ ఎన్ని కేసులు పెడితే అంత అద్భుతంగా ముందుకు సాగుతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కేసులకు భయపడే వ్యక్తులం కాదు మేము. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచినటువంటి వ్యక్తులం. జగన్మోహన్ రెడ్డి గారిని 18-16 మాసాలు జైల్లో పెట్టినా వెనుకడుగు వెయ్యనటువంటి రాజకీయ పక్షం మాది. కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటున్నారు మీరు, మీ వల్ల కాదని కూడా ఈ సందర్భంగా పెట్టుకోండి. కేసులు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, ఎవరి మీదన్నా పెట్టుకోండి, చట్టం ప్రకారం మేము ముందుకు వెళ్తాం, ధైర్యంగా ఎదుర్కొంటాం.
ఈరోజు తాజా సినిమా సమాచారం మీకోసం.
అందరికీ నమస్కారం. అంటే టైం చాలా ఎక్కువైపోయిందండి, 10 o'clock అయినా సరే ముందు మీ అందరికీ అభినందించాల్సిన విషయం ఏంటంటే 10 అయినా సరే ఎవరు ఎక్కడి నుంచి కదలట్లేదు. వెళ్ళిపోతారేమో చూడండి అమ్మా అంటున్నాను నేను దాని సొమ్ముతో, బట్ ఎవరు వెళ్ళట్లేదు, అలానే కూర్చొని ఉన్నారు. ముందుగా మిమ్మల్ని అభినందిస్తూ ముందుగా <laughs> నైస్, ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ స్టేజిని ఆస్వాదించడానికి వచ్చిన అభిమానులందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ, అలాగే మీడియా వారికి, ఈ మాన్యాన్ని ఈ స్టేజ్ మీద జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళుతున్న సుమగారికి అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ముందుగా స్టేజ్ మీద ప్రతి ఒక్కళ్ళ గురించి, అందరి గురించి అందరూ మాట్లాడారు, ఎందుకంటే అంత టైం లేదు. బట్ ఒక్కళ్ళ జయదేవ్ గారి గురించి మాత్రం నేను మాట్లాడతానండి. ఆయన ఇందాక చెప్తూ, సార్ నాకు సినిమా అంటే ఏంటో తెలియదు, అని చెప్పారు. నిజంగా నాకు ఎంతో ఇదేసిందండి. ఎందుకంటే ఆయనకి నిజంగా సినిమా అంటే ఏంటో తెలియదు, కానీ వేల కుటుంబాలకు అన్నం పెట్టడం మాత్రం తెలుసు తన బిజినెస్ సామ్రాజ్యం ద్వారా. సినిమా అంటే ఏంటో తెలియదు, కానీ తెలుగు రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం గురించి పార్లమెంట్లో కూడా నిలబెట్టిన మా కడిగేయడం తెలుసు. ఈరోజు మనం అనుభవిస్తున్న కొన్ని ఫ్రూట్స్, ఈరోజు చూస్తున్న కొంత ఆనందంలో ప్రధాన పాత్ర వన్స్ అపాన్ టైం వారిదే. సో సార్, నిజంగా ఈరోజు సొసైటీకి కావాల్సింది మీకు తెలిసిందే కావాలి. ఓకే సార్, అది వినగానే నాకు చాలా ఇదేసింది. ఓకే, ఇది తెలియపోయినా మీ అవన్నీ మీకు తెలుసు. నిజంగా మిమ్మల్ని అభినందించేంత ఇది కాదు కానీ సార్, మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక ఈ సినిమా హీరో గల్లా అశోక్ గారు, ఇప్పుడే సుధీర్ బాబు, అందరూ ప్రతి ఒక్కళ్ళు చెప్పారండి ఏంటి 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 అనేది. ఒక 5 సంవత్సరాల పాటు తన కాన్సన్ట్రేషన్ పెడితే 2 తెలుగు రాష్ట్రాలు కాదు ఇండియా మొత్తం మాట్లాడుకునే అంత ఇండస్ట్రియలిస్ట్ అవ్వగలిగే స్థాయిలో ఉన్న ఒక అశోక్ అనే అతను ఎంత కష్టపడ్డా మెప్పించడం చాలా కష్టం. అలాంటి ఫీల్డ్ ఎన్నుకొని ఈరోజు మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాడు. నిజంగా ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా తను అభినందించాలి. ఎందుకంటే ఇది ఎంత కష్టపడ్డా మెప్పించడం చాలా కష్టమైన ఫీల్డ్ అండి. అండ్ అతను ఎన్నుకున్న క్యారెక్టర్ అది హీరో క్యారెక్టర్. కాకపోతే ఒకటే ఏంటంటే బ్రదర్ అశోక్, ఈ ఇండస్ట్రీ పుష్పక విమానం లాంటిది. ఇందులో ఎంతమంది అయినా హీరోలు రానివ్వండి, ఇంకొకరికి ప్లేస్ ఉంటూనే ఉంటుంది. ఎంతమంది అయినా రాని, కానీ కావాల్సిందల్లా నిజాయితీ. నిజాయితీగా కష్టపడితే ఈ పరిశ్రమ అసలు ఎవరికీ అన్యాయం చేయదు. 100కు 100% వాళ్ళని అలా నిలబెడుతుంది. పావు గంట లేట్ అవ్వచ్చు, గ్యారంటీ నువ్వు నిలబడతావు. ఎందుకంటే నువ్వు ఈ సినిమాని ఎన్నుకొని నీ ఫీల్డ్ అంతా వదులుకొని దీన్నే నమ్మి ఒక కసితో వచ్చి పనిచేస్తున్నావు కాబట్టి, ఇష్టంతో వచ్చి పనిచేస్తున్నావు కాబట్టి, ఆ కష్టం పడుతున్నావు కాబట్టి తప్పకుండా నిన్ను ఈ సినిమా పరిశ్రమ నిలబెడుతుంది. అలాగే మళ్ళీ అర్జున్ జంధ్యాల డైరెక్టర్, తన దీనికి వచ్చేసరికి ఒకటే చెప్పాలంటే ఏంటంటే వీళ్ళిద్దరికీ చాలా సింక్ చాలా బాగుంది. అంటే మొదటి సినిమా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఇంట్రడక్షన్ లాంటిది, రెండో సినిమా బాధ్యత లాంటిది. ఫస్ట్ సినిమా నువ్వేంటో చెప్తుంది, నువ్వెవరో చెప్తుంది. రెండవ సినిమా నువ్వేంటో చెప్తుంది. మీ ఇద్దరికీ ఇది అగ్ని పరీక్ష. సో ఈ అగ్ని పరీక్షను తప్పకుండా మీరు ఎదుర్కొని ఈరోజు గ్యారంటీ నిలబడతారని చెప్పి 22వ తారీఖు అది నిరూపించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇకపోతే బ్రదర్ ఇందాక ఇక ప్రొడ్యూసర్ గారు బాలకృష్ణ గారు మీరే కదండి, మీరు అలాగే దర్శకుడు ఇద్దరు మాట్లాడుతూ సినిమా మీద కాన్ఫిడెన్స్ ఉన్నమాట వాస్తవం. అది 100కి 100% ఉండాలి. మన బిడ్డల మీద మనకు లేకుండా ఎవరికి ఉంటుంది, తప్పకుండా ఉండాలి. అలాగే ఆయన కొంచెం మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. అలాగే మళ్ళీ కూడా మాట్లాడుతూ అదే అర్జున్ జంధ్యాల కూడా మాట్లాడుతూ డైరెక్టర్ కూడా చిన్న ఎమోషనల్ అయ్యారు. ఇది యాక్చువల్లీ ఎమోషనల్ కాదండి, మేము ఒక మంచి సినిమా తీసాము, మేము ముందుకు వస్తున్నాము, ప్లీజ్ ఆదరించండి అని చెప్పే ఉద్దేశం కాస్త బలంగా చెప్పడానికి ప్రయత్నించారు. ఆ బలం మొదటి నిర్మాత అవటం వల్ల అతనికి ఒక ఫ్లైఓవర్ లాగా ఒక లౌక్యం, అది మనం ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి ఇది చేయాలి అనేది కాకుండా నేను ఏం చేశాను, ఏం చూశాను, ఏం తీశాను అనేది కాస్త కట్టే కొట్టే పెట్టే గట్టిగా చెప్పడానికి జరిగింది తప్ప అతను వేరే ఉద్దేశం అతనికి ఏం లేదండి. ఒక మంచి సినిమా తీశారు. ఇప్పుడు మీరే ఒక చిన్న ఒక 5 minutes సినిమాని చూపిస్తే అందరూ క్లాప్స్ కొట్టారు, కొట్టాలి, ఎందుకంటే దాని అవుట్పుట్ అలా ఉంది. ఒక మ్యూజిక్ చూడండి, విజువల్స్ చూడండి, లేదంటే అక్కడ ఆర్టిస్టులు పెర్ఫార్మెన్స్ చూడండి, మా ఫైట్ మాస్టర్ రామకృష్ణ వర్క్ చూడనివ్వండి, ఏది చూసినా సరే అసలు లేదు ఈ సినిమా చూడాలి అనేంత ఉంది. నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను అశోక్ ఇంట్రడక్షన్ చూద్దామని, హీరో ఇంట్రడక్షన్ చూద్దామని. బట్ వాళ్ళ లిమిట్స్ వాళ్ళకు ఉంటాయి, దాన్ని బట్టే వాళ్ళు నడిచారు కాబట్టి దాన్ని అసలు ఏ కోసానా ఇది చేయడానికి లేదు. ఎందుకంటే మేమైతే ఫ్రేమ్ కూడా బయటకు వదలం, అన్నీ చూసిన తర్వాత జాగ్రత్తగా చూసి 1 by 1 1 by 1 వదులుతాము. బట్ ఆ కాన్ఫిడెంట్తో వాళ్ళు ఈరోజు అది చూపించడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. వాళ్ళంత కాన్ఫిడెంట్గా ఉన్నందుకే కాదు, మనం సినిమా ఈరోజు స్క్రీన్ మీద చూస్తూ ఉంటే తప్పకుండా రేపు థియేటర్కి వెళ్ళి కూర్చొని చూడాలన్నంత మంచి ఫీల్ వచ్చింది. రేపు థియేటర్లో చూసిన తర్వాత కూడా ఇదే ఫీల్ ఉండాలి, ఆ సినిమా మంచి హిట్ అవ్వాలి, వీళ్ళు అద్భుతంగా ఇలాంటి హీరోలు దర్శకులు బ్రహ్మాండంగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇందాక మన వర్మ గారు మాట్లాడుతూ నా దగ్గర కథలు ఉన్నాయండి, సరే సుమగారికి ఒకటి ఇచ్చానన్నారు, అది వేరే విషయం. అలాగే బోయపాటి గారు మీకు కూడా కావాలంటే ఇస్తాను, లేదంటే ఇంకెవరికైనా ఇస్తాను, నా కథలు రాసుకోవడం. నిజంగా ఒకటి ఏంటంటే ఆయన ఫస్ట్ అన్నాడు, అందరిని నేను డిస్కరేజ్ చేస్తూ ఉన్నాను, బట్ అందరూ వాళ్ళు ఇప్పుడు చూసిన తర్వాత బాగుందని అన్నారు. తర్వాత ఇప్పుడు కథ ఎవరికైనా సరే నేను అంటే ఎవరికైనా ఒకటి తను చేసింది వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే యాక్చువల్లీ మనసు ఉండాలండి. సో ఒక మంచి మనసుతో ఆలోచిస్తూ ఆ కథ వేరే వాళ్ళకి ఇస్తూ డబ్బులు ఎవరికైనా వస్తాయండి, అదేం ఇది కాదు, ఆలోచన రావద్దు, దాన్ని బయట నేను ఇస్తాను, ఎవరికైనా నేను హెల్ప్ చేయగలను అన్న ఒక మంచి ఉద్దేశం మీలో ఉంది. తప్పకుండా మీరు ఎప్పుడు బాగుండాలి, బాగుంటారు. అలాగే 22వ తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది.
దేవకీనందన వాసుదేవ ఈ సినిమాని ప్రతి ఒక్కళ్ళు, ఇక్కడ చిన్న సినిమా పెద్ద సినిమా అని లేదండి, మంచి సినిమానా కాదా అనేదే మెయిన్. ఈరోజు మనం చూసినప్పుడు 100కి 100% ఇది మంచి సినిమా అని మనందరికీ అనిపించింది. తప్పకుండా రేపు థియేటర్లో కూడా అదే రిజల్ట్ వస్తుందని చెప్పి, అదే రిజల్ట్ రావాలని చెప్పి దేవుడిని కోరుకుంటూ, అలాగే ఈ సినిమాకి దేవుడితో పాటు వారి నాన్నగారు జంధ్యాల భాస్కర శాస్త్రి గారి ఆశీర్వాదం కూడా ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Me Boyapati Srinu.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. సూపర్ 6లో భాగంగా రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చే బాధ్యత మాది, మంత్రి అచ్చెన్నాయుడు. గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల హౌసింగ్ ప్రోగ్రాం అస్తవ్యస్తమైంది, మంత్రి పార్థసారథి. పల్నాడు జిల్లా పెదకూరుపాడులో ఉన్న భూ సమస్యలపై అసెంబ్లీలో తన గలం విప్పిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. బాపట్ల జిల్లా నీటి సరఫరా మరియు పారిశుద్ధ్యంపై అధికారులతో సమీక్షించిన కలెక్టర్ జె వెంకటమురళి. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని అసెంబ్లీ వద్ద సిపిఐ నేతల నిరసన. ఋషికొండపై పలువురు కూటమి నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారు, వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి వ్యాఖ్యలు. పోలీసులను అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం పలువురు వైసీపీ నేతలు కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు, గుంటూరు వైకాపా అధ్యక్షుడు అంబటి రాంబాబు. తాజా సినిమా అప్డేట్స్.